మరి బుద్ధిమంతుడైన బుడుగు తన దాహాన్ని తీర్చుకోవడానికి ఎలాంటి మార్గం కనుగొన్నారో తెలుసుకోవాలని మీకు ఆసక్తిగా ఉందా? అతని తెలివైన సాహసయాత్రలోకి వెళ్దాం. ఒకప్పుడు ఒక అందమైన అడవిలో బుడుగు అనే చిన్న పక్షి ఉండేది. బుడుగు ప్రతిరోజు ఆకాశంలో ఎగరడం చాలా ఇష్టపడేది. ఒక ఎండు రోజు బుడుగుకి చాలా దాహం వేసింది. అతను నీడ కోసం చుట్టూ ఎగిరింది. చివరికి అతను దగ్గరలో ఒక చిన్న చెరువును చూశాడు. ఉత్సాహంగా బుడుగు త్వరగా చెరువు వద్దకు వెళ్ళింది. కాని అయ్యో, చెరువులో నీరు చాలా తక్కువగా ఉంది. బుడుగుకి తాగడం చాలా కష్టం. ఏం చేయాలి? బుడుగు ఆలోచించింది. అప్పుడు అతనికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. బుడుగు చుట్టూ కొన్ని చిన్న గులకరాళ్ళు పడి ఉన్నాయని గమనించింది. అతను తన ముక్కుతో ఒక గులకరాయిని తీసుకొని చెరువులో వేశాడు. ప్లప్! తర్వాత అతను మరొక గులకరాయిని తీసుకొని అలాగే చేశాడు. ప్లప్! ప్లప్! నెమ్మదిగా ఒక్క ఒకటిగా గులకరాళ్లను వేరుడు వేయడంతో నీటి మట్టం పెరగడం ప్రారంభమైంది. బుడుగు కష్టానికి ఫలితం దక్కింది. త్వరలో బుడుగు నీరు త్రాగడానికి నీటి మట్టం పెరిగింది. అతను సంతోషంగా చల్లటి నీరు త్రాగి సేద తీర్చుకున్నారు. బుడుగు తెలివైన ఆలోచన ఆ రోజు అతనిని రక్షించింది. కాబట్టి పిల్లలారా, గుర్తుంచుకోండి, బుడుగులాగే మీరు కూడా ఏదైనా సమస్యను ఎదుర్కొన్నప్పుడు తెలివిగా ఆలోచించండి, ఎప్పుడూ నిరాశ చెందకండి. ఎవరికి తెలుసు, మీరు కూడా మీ స్వంత తెలివైన ఆలోచనలతో రావచ్చు. బుడుగు కథ విన్నందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.